National Rural Development and Recreation Mission కింద తెలంగాణ స్టేట్కి సంబంధించి 6881 వేకెన్సీస్, ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించి 6881 వేకెన్సీస్, అంటే టోటల్గా 13,762 పోస్టులకి Notification విడుదల చేశారు. ఈ National Rural Development and Recreation Mission అనేది under the Ministry of Rural Development, Government of India అని ఈ నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ని నేను ప్రముఖ వార్తాపత్రిక ఆంధ్ర అండ్ తెలంగాణలో ప్రముఖ వార్తాపత్రికలో దీన్ని చూశానండి. ఈరోజే ఇది వచ్చింది Notification. అందులో చూసే ఈ వెబ్సైట్లో వెళ్ళి చూశాను. ఇక్కడ ఈ Notification క్లియర్గా చూస్తూ ఉంటే కొన్ని డౌట్స్ అయితే వచ్చాయి. అందువల్లే ఈ Notification అనేది రియలా ఫేకా, దీనికి అప్లై చేసుకోవాలా వద్దా అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. చివరి వరకు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ Notification చూసిన తర్వాత నాకు కొన్ని డౌట్స్ వచ్చాయండి. వాటిని మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వాటిని చూసిన తర్వాత ఈ Notification, ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలా వద్దా అని చూద్దాం. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒక ప్రముఖ దినపత్రికలో ఈ Notification వచ్చింది కాబట్టి చాలామంది చూసే ఉంటారు, చాలామంది అప్లై చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందువల్లే ఈ వీడియో చేయాలనుకున్నాను. ఇప్పుడు Notification చూద్దాం. National Rural Development and Recreation Mission, Ministry of Rural Development, Government of India, for the state of Telangana. Advertisements వచ్చేసి 3 ఫిబ్రవరి రిలీజ్ చేశారండి. ఇక్కడ నోటిఫికేషన్లో చూడొచ్చు. The details of vacancies ఇక్కడ చూస్తే district project officer, accounts officer ఇలా 10 వేరియంట్స్లో ఉన్నాయండి మొత్తం. అందులో డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఏజ్ వచ్చేసి 23 to 43 level, district level, number of post 93 ఉన్నాయి. ఇలా అకౌంట్స్ ఆఫీసర్కి అయితే 22 to 43 years, district level 140 పోస్టులు. టెక్నికల్ అసిస్టెంట్ వచ్చేసి డిస్ట్రిక్ట్ లెవెల్ 198 పోస్టులు ఉన్నాయి. డేటా మేనేజర్ వచ్చేసి 380 పోస్టులు ఉన్నాయి, block level. MIS manager 626, MIS assistant 930, వీటికైతే 18 to 42 years. Multi tasking official 862 పోస్టులు అయితే ఉన్నాయి, 18 to 42 years వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ ఆపరేటర్ 1290 పోస్టులు ఉన్నాయి. ఇవి జీపీఆర్వీపీ లెవెల్, గ్రామ panchayat or village panchayat level. Field coordinator 1256 పోస్టులు అయితే ఉన్నాయి, 18 to 43. Facilitators 18 to 43 years వరకు 1103 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక వీటికి శాలరీస్ వచ్చేసి 22,750 నుంచి నియర్లీ 36,760 వరకు శాలరీస్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక వీటికి అప్లై చేసుకోవడానికి ఇక్కడ క్వాలిఫికేషన్ విషయం చూసుకుంటే 10th, inter, graduation, diploma, post graduation వరకు డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులకు అయితే క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఫీ విషయం చూస్తే application fee general, OBC, MOBC candidates 399 rupees pay చేయాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ కూడా 299 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది అని ఇచ్చారు. నెక్స్ట్ బీపీఎల్ క్యాండిడేట్స్, అదే అండి, బీపీఎల్ అంటే బిలో పావర్టీ లెవెల్, వాళ్ళు కూడా 299 రూపీస్ పే చేయాలని ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ చూస్తే ఈ అప్లికేషన్ ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేయాలని ఉంది. ఇంకా scan copy, photo sizes, signature size, mark sheet sizes ఇవన్నీ క్లియర్గా ఇచ్చారు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ how to apply అని చూస్తే ఇక్కడ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు. ఎన్ఆర్డిఆర్ వెబ్సైట్ లింక్ వచ్చేసి nrdrmvacancy.com. ఇది 5th February 2025 midnight నుంచి అప్లికేషన్ సబ్మిట్ చేసేదానికి అలో చేస్తారని ఇక్కడ ఇచ్చారు ఇక్కడ అఫీషియల్ సైట్లో. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి వారికి ఈ పోస్టులకు సంబంధించి వచ్చిన అప్లికేషన్స్లో 1:5 క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేసి వారికి written test and computer proficiency test అనేది కండక్ట్ చేస్తారు. అది కూడా ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. సబ్జెక్ట్ వచ్చేసి ఫస్ట్ది వచ్చేసి general English, general knowledge, quantitative aptitude written test 150 మార్క్స్కి, knowledge of computer theory written test 50 మార్క్స్కి. దీంట్లో పాస్ అయిన తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ప్రాక్టికల్ ఇది 50 మార్క్స్కి కండక్ట్ చేస్తారు అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంకా ఇక్కడ డీటెయిల్స్ వచ్చేసి initially this engagement will be for 6 years అని ఇచ్చారు. Based on performance and requirement of the mission project. Okay, contract may further be extended. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు 6 years, ఇంకా ఎక్కువ సంవత్సరాలు కూడా కంటిన్యూ అవ్వచ్చు అని. ఇంకా క్యాండిడేట్స్ ఒక పోస్ట్ కంటే మోర్ దాన్ వన్ పోస్ట్ కూడా సబ్మిట్ చేసుకోవచ్చు. అంటే సపరేట్ సపరేట్ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, సపరేట్ అప్లికేషన్ ఫీ కూడా సపరేట్గానే పే చేయాలని ఇచ్చారు ఇక్కడ. ఇక శాలరీనే కాకుండా entitled to get annual increment 8% of gross salary అని ఇక్కడ ఇచ్చారు చూడండి నోటిఫికేషన్స్లోనే.
ఇక్కడ ఇప్పుడు ఇందాక తెలంగాణ చూసాం కదా Notification, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా సేమ్ పోస్టులే ఉన్నాయి. సేమ్ vacancies కూడా నెంబర్ ఆఫ్ పోస్ట్ సేమ్ అలాగే ఉన్నాయి. శాలరీ కావచ్చు, క్వాలిఫికేషన్స్, ఏజ్, ఇవన్నీ positions same as it is ఉన్నాయండి. ఇవ్వండి టోటల్గా దీనికి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు. ఇక్కడ ఎందుకు నేను యాజ్ it is అని ఒకటే అని చెప్తున్నానంటే, నాకు వచ్చిన డౌట్స్లో ఫస్ట్ డౌట్ వచ్చేసి ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు, పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో పొజిషన్స్ ఈక్వల్గానే ఉండొచ్చు, కానీ ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు తెలంగాణలో ఏ ఉన్నాయో ఎన్ని ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ యాజ్ it ఈస్గా అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మీరు గమనిస్తే తెలుస్తుంది Notification రెండిట్లోనూ number of post, first post చూడండి సీరియల్ నెంబర్ 93, ఇక్కడ కూడా 93నే. ఇంకా సెకండ్ దీనికి వస్తే 140, ఇలా 140నే. నెక్స్ట్ వన్ వచ్చేసి 198, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తే 198 టెక్నికల్ అసిస్టెంట్కి. ఇలా అన్ని పోస్టులకి చూస్తే ఈక్వల్ vacancies అయితే ఇక్కడ ఉన్నాయి. మనం ఆలోచిస్తే ఒక్కసారి ఇలా చూడండి, vacancies సేమ్ పోస్టులు అయితే ఉండొచ్చు, కానీ vacancies ఈచ్ స్టేట్ ఒక్కటి రెండన్నా డిఫరెంట్ అవుతాయి కదా. నాకు ఫస్ట్ వచ్చిన డౌట్ ఇదేనండి. ఓకే, ఇది మీరు కూడా గమనించండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ రెండు నోటిఫికేషన్స్లోనూ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఆ నేమ్స్ ఒకటి చేంజ్ అయ్యాయి తప్ప ఒక్క చిన్న లెటర్ కూడా చేంజ్ కాలేదండి. పేపర్లో ఇచ్చిన Notification కూడా అలాగే ఉంది, ఇక్కడ వెబ్సైట్లో పెట్టిన Notification కూడా అలాగే, రెండు ఒకసారి చెక్ చేసుకోండి, స్క్రీన్ పైన ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చిన డౌట్ ఏంటంటే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు కదా, nrdrm.com, అది ఓపెన్ చేస్తే ఇక్కడ అయితే ఇచ్చారు మొత్తం ఇవన్నీ స్లైడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ స్లైడ్స్ ఇవన్నీ rural.gov.in మన అఫీషియల్ వెబ్సైట్ ఉందండి, మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్, దాంట్లో ఉన్న ఇమేజెస్ అన్నీ ఇక్కడ క్లియర్గా ఇక్కడే ఉన్నాయి. అవి క్లారిటీ లేవండి, వాటిని కాపీ చేసి ఇక్కడ పెట్టారని క్లియర్గా తెలుస్తుంది. అండ్ సెకండ్ వన్ ఏంటంటే కాంటాక్ట్ అస్ అని ఉంది కదా, అక్కడ చూస్తే ఇక్కడ మెన్షన్ చేశారు, క్లియర్గా లేదండి అడ్రస్. ఇది చాలా పెద్ద డౌట్ వచ్చింది. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రోడ్, న్యూఢిల్లీ అని ఇచ్చారు. support@nrdrm.com అంతే, రిజిస్టర్ ఆఫీస్ అని ఇచ్చేసారు. అదే మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ ఇందులో చూస్తే అడ్రస్ క్లియర్గా ఇచ్చింటారు చూడండి, Ministry of Rural Development, Government of India, Krishi Bhavan, Rajendra Prasad Road, New Delhi. దీంట్లో కొంచెం కాపీ చేసి అక్కడ పెట్టినట్టు అనిపించింది నాకైతే. ఇంకా ఎక్కడ వీళ్ళ కాంటాక్ట్ లిస్ట్లో కాంటాక్ట్ నంబర్ ఎక్కడ ఇవ్వలేదు.
అది కూడా ఒక పెద్ద డౌట్ వచ్చింది నాకైతే. కాంటాక్ట్కి ఏ నెంబరు లేదు, ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈ డొమైన్కి సంబంధించి, అంటే డొమైన్ అంటే ఈ వెబ్సైట్ నేమ్ అండి, దీన్ని డొమైన్ అంటారు కదా, దీనికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుంటే ఇక్కడ చూస్తే అర్థమవుతుందండి. nrdrm.com అనేది చూస్తే రిజిస్టర్డ్ ఆన్ 10th January 2025, అంటే నియర్లీ 25 డేస్ ఏమో అయిందండి అంతే ఇది రిజిస్టర్ చేసి. ఇది 1 ఇయర్ ఎక్స్పైర్ ఆన్ 26thకి ఎక్స్పైర్ అని ఉంది ఇక్కడ. అలాగే ఇంకొక డొమైన్ కూడా చూస్తే nrdrmvacancy.com, ఇది 17th January 2025 register చేశారు. ఎక్స్పైరీ 1 ఇయర్కి మాత్రమే ఇది ఉంది. ఇది మనం ఏ వెబ్సైట్ కైనా ఎప్పుడు రిజిస్టర్ అయిందని చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నా డౌట్ ఏంటంటే ఏదైనా ఫర్మ్స్ కానీ ఇలా దీనికి సంబంధించి ఇవైతే 1 ఇయర్కి అలా చేసుకోండి. ఎప్పుడు ఈ వీళ్ళు లాంగ్ టర్మ్ ఉంటాయి కాబట్టి నియర్లీ 5 years 10 years ఇలా మినిమం 3 years ఇలా అన్నా చేసుకుంటుంటారు. ఎందుకంటే నాకు డొమైన్ రిజిస్ట్రేషన్, డొమైన్ వెబ్సైట్ డెవలప్మెంట్లో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, అందుకని చెప్తున్నా. ఇక్కడ మరో డౌట్ ఏంటంటే మన నేషనల్ దీనికి సంబంధించి ఏవైనా కానీ అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్తో ఎప్పుడు కలెక్ట్ చేయరండి. మన దీంట్లో ఎప్పుడు ఫీ ఎగ్జామ్షన్ ఉంటుంది. ఓకే, ఇక్కడ కానీ వీళ్ళు 299 మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ డౌట్ వచ్చేసి అప్లికేషన్ అప్లై చేయడానికి ఇక్కడ వాళ్ళే క్లియర్గా ఇచ్చారు లింక్. మరి ఎప్పటి నుంచి అంటే 5th February 2025 నుంచి అని ఇచ్చారు, మిడ్ నైట్ నుంచి స్టార్ట్ అవుతుందని. కానీ ఇక్కడ నేను ఇక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై ఆన్లైన్ అని కదా, అక్కడ క్లిక్ చేసి చూస్తే ఓపెన్ అయింది. దాన్ని ప్రొసీడ్ టు అప్లై అని చూస్తే ఆల్రెడీ ఓపెన్ అయిపోయిందండి, అప్లికేషన్ ఫర్ పోస్ట్ అని. ఇక్కడ చూడండి, అప్లయింగ్ ఫర్ మొత్తం personal information, communication details, education qualification, list of enclosures, experience certificates, ఇవన్నీ మొత్తం డేటా అంతా అడుగుతున్నారు. ఇక్కడ క్లియర్గా చూడండి. ఇక్కడ నెక్స్ట్ నేను click here to pay application fee అని క్లిక్ చేసి చూసా, ఒక QR code అయితే ఓపెన్ అయింది, UPI ID దీన్ని బేస్ చేసుకొని. ఓకే, మీరు దీన్ని స్కాన్ చేసి పే చేసేకైతే ప్రజెంట్ అయితే వెళ్ళొద్దండి, ఎందుకంటే ఇది ఒరిజినల్ ఫేక్ చాలా డౌట్గా ఉంది. లాస్ట్ డేట్ వచ్చి 24th ఫిబ్రవరి వరకు ఉంది కాబట్టి కొద్ది రోజులు ఆగండి. నేను కూడా చెక్ చేస్తున్నాను, ఇది ఫేక్ చెక్ అంటే రియల్ ఫేకా అనేది సైబర్ వాళ్ళతో కూడా కాంటాక్ట్ అయ్యే ట్రై చేస్తున్నాను, దీని గురించి డీటెయిల్స్ తెలుసుకుందామని. ఆ తర్వాత నేనే ఈ యూట్యూబ్లోనే ఇన్ఫామ్ చేస్తాను, అప్పుడు అప్లై చేసుకుందరు. నాకు వచ్చిన డౌట్స్ ఇవి అండి, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. మీకు మరోసారి చెప్తున్నాను, అప్లికేషన్ అయితే చూడండి, అన్ని డీటెయిల్స్ అన్నీ చూడండి, కానీ పేమెంట్ అయితే చేయడానికి వెళ్ళొద్దు. ఎందుకంటే పేమెంట్ 300 అని కాదు, మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు గ్యాదర్ చేస్తున్నారు. అక్కడ చూడండి, మొత్తం మనకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి సబ్మిట్ చేసినట్టు అయిపోతుంది. కాబట్టి అప్పుడే సబ్మిట్ చేయకండి. ఓకే, ఇవండి దీనికి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించిన విషయాలు. Okay, thank you.